Ramarajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా పులివెందుల్లో యువతకు ఉద్యోగ అవకాశాలు దాదాపు రెండు వేల మందికి అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ప్రస్తుతం నిరుద్యోగులు ఎన్నో ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అసలు ఎక్కడికి వెళ్ళాలి, ఏ విధంగా వెళ్ళాలి, వాళ్ళకు ఛార్జీలకు డబ్బులు ఉంటాయో ఉండవో, ఎవరు ఉద్యోగాలు ఇస్తారు, ఎవరి వెంట వెళ్ళాలి, ఎవరు మనకు అవకాశాలు కల్పిస్తారు అనే ఆలోచనలో పడతారు. ఆలోచనలో పడిన తర్వాత ఏం చేయాలనో ఎక్కడ చేయాలనో కొందరికి చదువు పూర్తి అయి ఉంటుంది, కొందరు రికమెండేషన్లు అంటుంటారు, కొందరు రాజకీయ నాయకుల చుట్టూ తిరుగుతూ ఉంటారు, మరికొందరు ఎన్నో రకాలుగా అధికారులు కానీ అటు తర్వాత ఆ కంపెనీల యజమాన్యం కానీ లంచాలు ఇస్తూ ఉంటారు. ఎందుకంటే ఉద్యోగ అవకాశాలు వస్తే ఏదో జీవితాలు బాగుపడతాయి అని. కానీ పరిస్థితి మారింది. పరిస్థితి ఎందుకు మారింది అంటే తెలుగుదేశం ప్రభుత్వంలో మొత్తం అంతా ఇరవై లక్షల ఉద్యోగాలు ఆంధ్రప్రదేశ్ యువతకు ఐదో తరగతి నుంచి అటు తర్వాత ఎంటెక్ చదివిన వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించే ప్రయత్నం కొనసాగిస్తుంది. అందులో భాగంగా పులివెందుల్లో కూడా దాదాపు రెండు వేల మంది ఐదో తరగతి చదివిన వాళ్ళు అటు తర్వాత ఎంటెక్ అయిపోయిన.
రాష్ట్ర ప్రజలకు, మీడియా మిత్రులందరికీ అడ్వాన్స్ నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై నాలుగు మేలో జరిగిన ఎన్నికలకు ముందు ఎన్డీఏ కూటమి ఎన్నికల వాగ్దానంలో భాగంగా వచ్చే ఐదు సంవత్సరాలలో ఇరవై లక్షల మంది నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అధికారం చేపట్టినప్పటి నుంచి అటు గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు కానీ, విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు కానీ వివిధ దేశాల వివిధ దేశాలలో పర్యటిస్తూ ఈ దేశంలో ఉన్న అగ్రగామి పారిశ్రామికవేత్తలతో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమలను నెలకొల్పాలని చెప్పి వారందరినీ కూడా ఆహ్వానించడం జరుగుతోంది. మారుమూల ప్రాంతాల అభివృద్ధి కోసం రాష్ట్రంలో అన్ని ప్రాంతాలను సమానంగా అభివృద్ధి చేయాలా, ఈ రాష్ట్రంలో ఉండే చదువుకున్న యువతీ యువకులందరికీ కూడా నైపుణ్యాభివృద్ధిలో శిక్షణ ఇప్పించడము, తద్వారా వారందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం పనిచేయడం జరుగుతుంది. దీనిలో భాగంగానే గత కొన్ని నెలల నుంచి సీడాప్ అదేవిధంగా స్కిల్ ఏపీ ఆధ్వర్యంలో నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడంలో భాగంగా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా జాబ్ మేళాలు నిర్వహించడం జరుగుతుంది. రాష్ట్రంలో ఉన్న వివిధ కంపెనీల యాజమాన్యాలతో మాట్లాడి వారందరినీ ఒక త్రాటిపైకి తీసుకొని వచ్చి ఆయా ప్రాంతాలలో జాబ్ మేళా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ అర్హులైన చదువుకున్న నిరుద్యోగ యువతీ యువకులందరికీ కూడా ఇంటర్వ్యూలు నిర్వహించి వారందరినీ కూడా అర్హతల మేరకు ఎంపిక చేయడం జరుగుతోంది. ఈ మేరకు జనవరి ఐదవ తేదీన ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుంచి పులివెందుల పట్టణంలో కూడా సీడాప్ అదేవిధంగా స్కిల్ ఏపీ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళాను నిర్వహించడం జరుగుతోంది. పులివెందుల పట్టణంలో ఉన్న అహోబిలాపురం ఉన్నత పాఠశాల అంటే గాంధీ సర్కిల్ పక్కన ఉన్న ఉన్నత పాఠశాలలో ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుంచి జాబ్ మేళా ప్రారంభమవుతుంది. దాదాపు ఈ రాష్ట్రంలో పేరెన్నిక కన్నా ఇప్పుడు మొదటి విడతగా ఇరవై ఆరు కంపెనీలను ఈ జాబ్ మేళాలో పాల్గొనడం జరుగుతోంది. దాదాపు రెండు వేల పైగా ఖాళీలు ఉన్నాయి, ఉద్యోగ ఖాళీలు ఉన్నాయి. వాటన్నిటిని కూడా మన ప్రాంత నిరుద్యోగ యువతీ యువకులతో భర్తీ చేసే కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతోంది. ఐదవ తరగతి నుంచి ఎంటెక్ చదువుకున్న వారందరూ కూడా ఆయా అర్హతలను బట్టి ఆయా కంపెనీలను కావలసిన అవసరాల మేరకు వాళ్ళందరినీ కూడా ఎంపిక చేయడం జరుగుతుంది. కాబట్టి పులివెందుల ప్రాంతం అంతేవిధంగా చుట్టుపక్కల నియోజకవర్గాల్లో ఉన్న నిరుద్యోగ యువతీ యువకులందరూ కూడా ఈ జాబ్ మేళలో పాల్గొని ఉద్యోగాలు ఉద్యోగాలు పొందాలని చెప్పి కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం. వచ్చే వారందరికీ కూడా అన్ని సౌకర్యాలను కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకోకుండా వారందరికీ వసతి, భోజన సదుపాయాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా సీడాప్ అదేవిధంగా స్కిల్ ఏపీ ఆధ్వర్యంలో ఉన్న ఉద్యోగులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఖచ్చితంగా ఈ కార్యక్రమం విజయవంతం చేసి పులివెందుల ప్రాంతంలో ఉండే నిరుద్యోగ యువతీ యువకులకు అందరికీ కూడా మంచి జరుగుతుందని కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం. దీంట్లో ఈ జాబ్ మేళలో ముఖ్యంగా భారతదేశంలో ఉన్న అత్యంత ప్రతిష్టాత్మకమైన కంపెనీ టెక్ మహీంద్రా, అదేవిధంగా I C I C I bank, Innova, Muthoot finance, Paytm, Shriram finance, L I C, Agile, Aditya Birla, T V S Indian, Lucas T V S, Kia Motors, Sunwood Hitech, Super K, Pushkal Agrotech Limited, Abhi Green Technologies, Navabharat Fertilizers Limited, Zepto, Navata, Dixon, Tata Electronics, Amara Raja, Blue Ocean, Greentech Industries, MedPlus, అదేవిధంగా హెటిరో డ్రగ్ కంపెనీలు, అంటే దాదాపు ఇరవై ఆరు కంపెనీలు మొదటి విడతలో ఈ జాబ్ మేళా కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకుని, ఇక్కడేమి పార్టీ లేదు, కులాలు లేదు, మతాలు లేదు, ప్రభుత్వ రంగ ఆధ్వర్యంలో జరుగుతున్న కార్యక్రమం. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో జరుగుతున్న కార్యక్రమం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క నిరుద్యోగ యువతీ యువకులు పాల్గొని ఉద్యోగాలను సంపాదించుకోవాలని చెప్పి సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇప్పుడు ఈ సీడాప్ మన కడప జిల్లా కోఆర్డినేటర్ ప్రసాద్ గారిని మాట్లాడతారు కొన్ని వివరాలు.
సార్, అందరికీ నమస్తే. ఏదైతే మన పులివెందుల నియోజకవర్గంలో సీడాప్ మరియు స్కిల్ ఏపీ కోఆర్డినేషన్తో మెగా జాబ్ ఫెయిర్ ఈ నెల ఐదో తా ఐదో ఐదో తారీఖు మన ఎమ్మెల్సీ గారి ఆధ్వర్యంలో చేయబోతున్నాం. దీనికి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించాలనే ఉద్దేశంలో భాగంగానే ఈ మెగా జాబ్ మేళా పులివెందుల కాన్స్టిట్యున్సీలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కంపెనీ ఈ ఐదో తారీఖు సుమారుగా ఇరవై ఆరు కంపెనీలు రావడం జరుగుతుంది. మంచి మల్టీనేషనల్ కంపెనీలు హాజరవుతున్నాయి. ఈ కార్యక్రమంలో ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో పులివెందుల కాన్స్టిట్యున్సీకి సంబంధించిన నిరుద్యోగులు కావచ్చు, ఇతర ఎడ్యుకేషన్ స్కిల్స్ కావచ్చు, పర్ఫార్మెన్స్ సరిగా లేకపోతే నాకు ఉద్యోగం రాలేదనే ఫీలింగ్ పడాల్సిన అవసరం లేదు. వాళ్ళకు మళ్ళీ మూడు నెలల పాటు మనం సీడాప్ ద్వారా శిక్షణ ఇచ్చి వాళ్ళను మళ్ళీ ప్లేస్మెంట్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. సో అన్ని కాన్స్టిట్యున్సీలలో కూడా మనకున్న అన్ని కాన్స్టిట్యున్సీల్లో ప్రతి నెల ఇలాంటి జాబ్ ఫేర్ కండక్ట్ చేసి అందరికీ ఇక్కడ మన మన కడప జిల్లాలో ఎవరైతే నిరుద్యోగ యువతి యువకులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఏదో ఒక రంగంలో ప్లేస్మెంట్, వాళ్ళ ఆసక్తి ఉన్న రంగంలో ప్లేస్మెంట్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాము. సో దీంట్లో భాగంగా ఈ ఈ సంవత్సరం మొదటి సంవ కొత్తగా రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరంలో మొట్టమొదటిగా మన పులివెందుల కాన్స్టిట్యున్సీలో మన ఎమ్మెల్సీ గారి ఆధ్వర్యంలో ప్రారంభించడం సంతోషకరం. సో పులివెందుల నిరుద్యోగ యువతి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని వాళ్ళందరూ కూడా ఉద్యోగాల్లో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అందరూ ఉద్యోగాల్లో చేరి వాళ్ళ మంచి భవిష్యత్తుకు పునాది వేసుకుంటారని కోరుకుంటున్నాను. డైరెక్ట్ గా అతను ఆ కంపెనీ ఎక్కడైతే అలాట్ చేసినామో ఆ రూమ్ లోకి వెళ్ళి ఇంటర్వ్యూకి హాజరయ్యేదానికి అవకాశం ఉంటుంది.
ఎక్కడెక్కడ ఉండొచ్చు సార్ జాబ్స్?